ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన బాసర ఆలయంలో దొంగతనం చేసిన వ్యక్తిని అరెస్టు చేసినట్లు జిల్లా ఎస్పీ జానకి షర్మిల తెలిపారు. ఈ మేరకు మీడియా సమావేశంలో మాట్లాడుతూ నిజామాబాద్ జిల్లా నందిగావ్ గ్రామానికి చెందిన సాయి కుమార్ బుధవారం అమ్మవారి దేవస్థానంలోకి చొరబడి పద్నాలుగు వేల రెండు వందల రూపాయలు దొంగతనం చేయగా ఈరోజు దొంగను పట్టుకుని ఆరు వేల నగదు, సెల్ ఫోన్, ద్విచక్ర వాహనం స్వాధీనం చేసుకుని నిందితుడిని అరెస్టు చేసినట్లు తెలిపారు.
దత్తు టెంపుల్లో హుండీ పగలగొట్టి అక్కడ నుంచి కొన్ని చిల్లర నాణాలు తీసుకెళ్ళడం జరిగింది. It is around fourteen thousand value ఉంటుంది. సో దీని గురించి మేము ఇమీడియట్గా ఏఎస్పీ గారు అక్కడ విజిట్ చేశారు. తర్వాత రోజు నేను కూడా వెళ్ళడం జరిగింది. అక్కడ ఉన్న సెక్యూరిటీ ల్యాప్సెస్ అన్నీ కూడా మనం గమనించి ఆలయ ఈవో గారికి కావాల్సిన సలహాలు సూచనలు ఇచ్చాము. దానికి సంబంధించి మన ఆరుగురిని, సిక్స్ మెంబర్స్ ఈ హోమ్ గార్డ్స్ ఎవరైతే ఆ రోజు డ్యూటీలో ఉన్నారో వాళ్ళని కూడా తొలగించడం జరిగింది. అక్కడ నుంచి బాసర్ నుంచి తీసుకొచ్చి ఇక్కడ అటాచ్ చేశాము. సో వారి మీద క్రమశిక్షణ చర్యలు తీసుకోవడం జరుగుతుంది. సో దీనికి ఆ రోజే చెప్పాము తొందరలోనే పట్టుకుంటాము అనేసి. మన ఏఎస్పీ అవినాష్ కుమార్ గారి ఆధ్వర్యంలో C I Mudhol and S I Basar Ganesh వీళ్ళందరూ కలిసి ఒక టీమ్గా ఏర్పడి దీన్ని ఈరోజు ఛేదించడం జరిగింది. ఈ కేసులో అక్యూజ్డ్ పేరు వచ్చేసి సాయి కుమార్ ఎల్ సన్ ఆఫ్ సాయిలు. ఇతను వచ్చి ఈ నందిగాం విలేజ్లో ఉన్నాడు, నవీపేట మండలం, నిజామాబాద్ జిల్లా. అతను ఆ రోజు ఏటీఎంకి కోసమని వచ్చాను ఇక్కడికి. తర్వాత నెమ్మదిగా చూసి ఆలయంలో చొరబడి అక్కడ ఈ కొబ్బరికాయలు కొట్టే రాళ్ళు ఉంటుంది కదా, ఆ రాయి తీసుకొని ఆ హుండీని పగలగొట్టి అక్కడ నుంచి క్యాష్ తీసుకుని వెళ్ళిపోయాడు. వెళ్ళిన తర్వాత నిజామాబాద్ నిజామాబాద్ వెళ్ళాడు. అక్కడ ఒకరోజు స్టే చేశాడు అక్కడ లాడ్జ్లో. అక్కడ నుంచి మళ్ళా తిరిగి మళ్ళీ చేద్దాము ఈ దొంగతనం అనేసి బాసర్ వచ్చినప్పుడు మన పోలీసులు ఆల్రెడీ వీళ్ళకి ఇన్ఫర్మేషన్ ఉంది కాబట్టి ఆ ఇన్ఫర్మేషన్ నుండి ఆయనని క్యాచ్ చేయడం జరిగింది. సో ఈరోజు ఈ కేసులో ఇతన్ని రిమాండ్ చేస్తున్నాం. ఈ కేసులో చాలా కీలకంగా వ్యవహరించిన మన ఒక కానిస్టేబుల్ ఉన్నారు ఇక్కడ, సో మోహన్ సింగ్ మోహన్ సింగ్ అనే ఆయన ఆయన వల్లే ఈ కేసు ఛేదించడం జరిగింది. మోహన్ సింగ్ చాలా చక్కగా చాకచక్యంగా వ్యవహరించారు. సో ఈ కానిస్టేబుల్ని నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను నేను. And I congratulate A S P and A S P Avinash Kumar I P S and C I Mudhol and Basar S I వీరందరినీ కూడా ఈ అమ్మవారి ఆలయంలో జరిగిన దొంగతనం కేసును అతి తొందరగా ఛేదించినందుకు నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. రికవర్ చేశారండి. సేమ్ కాయిన్స్ దొరికాయి. మొబైల్, ఎందుకంటే ఆ డబ్బులతో మొబైల్ కొనుక్కున్నాడు. తర్వాత ఒక టూ థౌజండ్ హోటల్లో ఉండడానికి ఫుడ్కి అది స్పెండ్ చేశాడు లాడ్జ్లో ఉండడం కోసం.
మోటార్ సైకిల్ కూడా సీజ్ చేశారు. వచ్చి ఆ మోటార్ సైకిల్ మీద వచ్చాడు. బాసర టెంపుల్ దగ్గర నుంచి ఆయన ఆ మోటార్ సైకిల్ పెట్టేసి మళ్ళా దొంగతనం చేసి అదే మోటార్ సైకిల్ మీద నిజామాబాద్ వెళ్ళిపోయాడు. సో ఆ మోటార్ సైకిల్ కూడా సీజ్ చేశారు.